Hi hello అండి, welcome to haashika vlogs. Karthika మాసంలో వచ్చే చివరి రోజుని పోలి స్వర్గం అంటారండి. ఈ రోజునే poli padyami అని కూడా అంటారు. అయితే poli padyami డిసెంబర్ 1ని చేసుకోవాలా, డిసెంబర్ 2వ తారీఖున చేసుకోవాలా, ఏ ఏ సమయాల్లో దీపాలు వెలిగించుకోవాలి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, పాడ్యమి తిథి ప్రారంభమండి. 2024 సంవత్సరం డిసెంబర్ 1 ఆదివారం పగలు 11:03 నుంచి ప్రారంభమండి పాడ్యమి తిథి. మరుసటి రోజు అంటే డిసెంబర్ 2024 సంవత్సరం 2వ తారీఖు పగలు 12 నిమిషాల వరకు అయితే మనకి పాడ్యమి గడియలు అనేవి ఉన్నాయండి. మనం poli padyami దీపాలు ఎప్పుడు వెలిగించుకోవాలి, ఎప్పుడు నదిలో వదలాలో తెలుసుకుందామండి. 2024 సంవత్సరం డిసెంబర్ 2వ తారీఖున అంటే సోమవారం ఉదయం 6:18 లోపు అయితే poli padyami దీపాలు వెలిగించుకోవాలండి. నదిలో వెలిగించుకునే వారైనా, ఇంట్లో వెలిగించుకునే వారైనా, తులసి కోట దగ్గర వెలిగించుకునే వారైనా ఈ సమయంలోనే దీపాలు వెలిగించుకుని నదిలో వదలాలండి. నదిలో వదలలేని వారు ఇలా ఇంట్లోనే బేసినీలో నీళ్లు పోసుకుని ఆ నీటినే గంగా నదిగా భావించి దీపాలు వదులుకోవచ్చండి. కార్తీక పౌర్ణమి తర్వాత ఈ నెలలో చివరిగా జరుపుకునేది poli padyami అండి. కార్తీక మాసంలో అమావాస్య మరుసటి రోజునే పోలీ పాడ్యమిగా జరుపుకుంటారనమాట. poli padyami రోజు 30 ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల కార్తీక మాసం మొత్తం కూడా దీపం వెలిగించినంత పుణ్యం లభిస్తుందండి. ఈ రోజు దీపదానం చేయడం కూడా చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ poli padyami రోజు అరటి డొప్పలలో దీపాలు వెలిగించడం చాలా శ్రేయస్కరమండి. అరటి డొప్పలు లేనివారు కొబ్బరి చిప్పలో కూడా దీపాలు వెలిగించుకోవచ్చండి. అరటి డొప్పలు దొరికిన వారు మాత్రం అరటి డొప్పలలోనే ఈ దీపాలను వెలిగించుకోండి, చాలా మంచిది అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా నదికి గుడికి వెళ్ళలేని వారు ఉంటారు కదండి. అలాంటి వారు ఇలా ఇంట్లోనే అందంగా అలంకరించుకుని ముగ్గు వేసుకుని బేసినీలో మంచి నీళ్లు పోసుకుని ఆ నీటినే గంగా నదిగా భావించి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ప్రసాదము పెట్టి పుష్పము సమర్పించి ఇలా దీపాలు వెలిగించుకోవచ్చండి. ఇలా దీపాలు వెలిగించుకున్న తర్వాత పోలి స్వర్గం వ్రత కథ విన్నా చదివినా చాలా మంచిదండి. శివాలయంలో వెలిగించుకునే వారైతే శివాలయంలో పూజలు, అభిషేకాలు, అర్చనలు చేసుకోవడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. వీడియో చూసారు కదండి, మీకేమైనా సందేహాలు కనుక ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.